గత కొన్ని రోజులుగా నేను రాజకీయాల్లో పార్టీలు మారుతానని, వివిధ వివిధ పార్టీల్లో చేరుతానని కొంత వార్తలు వార్తాపత్రికల్లో కానీ, వార్తల్లో కానీ, సోషల్ మీడియాలో కానీ చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. కానీ నేను మా కుటుంబం తరపున, నా తరపున మీ అందరికీ ఒకటే విన్నవించుకోదలుచుకున్నాను. గొంతులో ప్రాణం ఉన్నంత వరకు కూడా వైఎస్ఆర్ పార్టీని వీడే ప్రసక్తే లేదని ఈరోజు మా తరపున, నా తరపున, మా కుటుంబం తరపున మీకు తెలియజేసుకోవడానికి చాలా ఆనందపడుతున్నాను నేను. ఎందుకంటే మాకు రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబంతో మా అన్నకు కానీ మా కుటుంబానికి కానీ ఉన్నటువంటి బంధం ఈ జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి మా బంధం అనుబంధం గురించి తెలుసు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారితో కూడా మా కుటుంబం ఎంతో సాన్నిహితంగా సన్నిహితంగా ఉన్నటువంటి విషయం కూడా మీకు తెలుసు. మాకు రాజకీయాలతో సంబంధం లేకుండా మా కుటుంబానికి వారి కుటుంబానికి బంధుత్వం కూడా ఉంది. కొన్ని సందర్భాల్లో కొంతమంది వివిధ రకాలుగా ప్రచారాలు చేస్తున్నారు. వాటిని మీరు దయచేసి నమ్మకండి, ఎక్కడ ప్రసారం కూడా చేయొద్దని మిమ్మల్ని అందరినీ నా తరపున మిమ్మల్ని కోరుతున్నాను. ఎందుకంటే ఆ కుటుంబంతో ఉన్నటువంటి సాన్నిహిత్యం, సంబంధం మాకెంతో గొప్పగా ఉంటుంది. మాకు గతంలో కాంగ్రెస్ పార్టీలో మా అన్నగారు రాజశేఖర రెడ్డి గారు కలిసి ఉన్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత ఆ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ ఎంత ద్రోహం చేసిందో అనేటువంటి విషయం కూడా మీకు తెలుసు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీని ఎంతో ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళి రెండుసార్లు ఈ రాష్ట్రంలో కాకుండా కేంద్రంలో కూడా అధికారంలోకి తెచ్చినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది అని చెప్పి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలియజెప్పడం జరిగింది. మరి అటువంటి వ్యక్తిని మరణించిన తర్వాత ఆయన కొడుకును కానీ ఆయన కుటుంబాన్ని కానీ ఏ విధంగా ఇబ్బందులు పెట్టినటువంటి పరిస్థితుల్లో మనమంతా చూసాం. రాజశేఖర రెడ్డి గారే కాంగ్రెస్ పార్టీకి ఎంత గొప్ప పని చేసి పెట్టాడో మీ అందరికీ తెలుసు. కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఎంత ఏ విధంగా మేలు చేశాడనేటువంటి విషయం కూడా మీకు తెలుసు. అటువంటి వ్యక్తి మరణించిన తర్వాత ఆయన మరణం వెనుక ఉన్నటువంటి నిజాలను నిగ్గు తేల్చకుండా ఆయనపైనే ఎఫ్ఐఆర్లో కేసు పెట్టడం జరిగింది, ఆయన పేరు చేర్చడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అవినీతికి పాల్పడ్డాడు, దానికి రే రాజశేఖర రెడ్డి గారు తోడ్పాటు అందించాడు అనేటువంటి ఆలోచనలతో, భావనతో మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలే ఆయన్ని ఎఫ్ఐఆర్లో చేర్చడం జరిగింది. మరి ఆ విధమైనటువంటి పార్టీ జరిగినటువంటి సంఘటనలు మరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయన మరణాన్ని చూసి తట్టుకోలేక మరి వందలాది మంది ప్రజలు గుండెపోటుతో కానీ ఆత్మహత్యలు చేసుకోవడం కానీ అనేక రకాలుగా ప్రాణాలు వదలడం జరిగింది. అటువంటి వారిని రాజశేఖర రెడ్డి వారసుడుగా, ఆయన కుమారునిగా ఓదార్చాల్సినటువంటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి పైన ఎంత ఉందనేటువంటి విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. మరి అటువంటి కార్యక్రమాన్ని కూడా నిలుపుదల చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో తీవ్రమైన ఒత్తిడి తీసుకుని రావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి పైన, ఆయన కుటుంబం పైన. రాజశేఖర రెడ్డి గారి నిబద్ధత ఏ విధంగా అయితే ఉందో అదే అంతకు రెట్టింపు జగన్మోహన్ రెడ్డి గారిలో నమ్మినటువంటి వారికి మేలు చేయాలా, నమ్మినటువంటి వారిని ఆదుకోవాలా అనేటువంటి భావన ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పెద్దలు వ్యతిరేకించినా కూడా, వారి బెదిరింపులు బెదిరించినా కూడా, కేసులు పెట్టినా కూడా ఏమాత్రం నిలవకుండా వెనకడుగు వేయకుండా ప్రతి కుటుంబాన్ని కలిసి ఓదార్చి వారికి అన్ని రకాలుగా అండగా ఉంటానని చెప్పినటువంటి మాట ఈరోజు మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. అంతేకాకుండా ఆ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తిని ఆర్థికంగా కూడా ఆదుకోవడం జరిగింది. దానికి దగ్గర ఉండి మేమందరము ఆయన వెంట నడిచినటువంటి సంఘటనలు మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన కాంగ్రెస్ పార్టీ మరొకసారి వారి కుటుంబం పైన ఈరోజు తీవ్రమైనటువంటి ఆక్షేపణలు వచ్చే విధంగా కచ్చగట్టి ఆ కుటుంబాన్ని కూడా విడదీసేటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసి ఈరోజు కా రాష్ట్రంలో ఏ విధమైనటువంటి ఆర్థిక అభివృద్ధి చెందకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి కాంగ్రెస్ పార్టీది. అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు పూర్తిగా వ్యతిరేకించి ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తు కూడా లేకుండా, ఆనవాయితీ కూడా లేకుండా చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. మరి అటువంటి పార్టీలోకి గురునాథ్ రెడ్డి వెళ్తున్నాడు, వారి కుటుంబం వెళ్తుంది అనేటువంటి మాటలు చెప్తుంటే నిజంగా నాకు చాలా బాధ వేసింది. దయచేసి మీరు అటువంటి అవాస్తవాల్ని ప్రచారం చేయొద్దని చెప్పి మిమ్మల్ని అందరినీ సవినయంగా నేను కోరుకుంటున్నాను.